Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే మేము వీడియోలో సేమియా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. ముందుగా అయితే మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం గీ యాడ్ చేసేసుకోండి. ఈ గీ అంతా కూడా బాగా మెల్ట్ చేసేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడు సేమియా స్వీట్ చేసినా సరే టేస్ట్ అయితే ఎక్కడ చేంజ్ అవ్వకుండా సేమ్ యాజ్ it is అలాగే రావాలనుకుంటే ఈ కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించండి, సేమ్ అలాగే వస్తుంది చాలా రుచిగా. అలాగే ఇక్కడ సేమియా యాడ్ చేసేసుకొని లైక్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. సేమియా ఇలా ఫ్రై చేసుకొని మనం పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు గీలో ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లో తీసేసుకోండి పక్కన. మరీ ఎక్కువ మాడిపోకుండా ఉండాలన్నమాట, మాడిపోతే బాగోదు. జస్ట్ లైట్గా ఫ్రై చేసామా లేదా అన్నట్టుగా ఫ్రై చేసుకోండి చాలు. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం గీ యాడ్ చేసేసుకోండి. గీ యాడ్ చేసుకున్నాక మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఈ గీలో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం పచ్చి కొబ్బరి లేకపోతే ఎండి కొబ్బరి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కొబ్బరి యాడ్ చేసేసుకుంటే. నేనైతే కొబ్బరి అయితే యాడ్ చేయలేదన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి తీసుకొని. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు అదే బాండీలో ఇక్కడైతే మిల్క్ యాడ్ చేసేసుకోండి, పచ్చిపాలు. మిల్క్ యాడ్ చేసేసుకున్నాక నేను ఇక్కడైతే ఒక పావు లీటర్ మిల్క్ యాడ్ చేసేసుకున్నాను. పావు లీటర్ మిల్క్కి అలాగే ఒక చిన్న టీ కప్తో వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక ఈ మిల్క్ అంతా కూడా మంచిగా బాయిల్ చేసేసుకోండి చక్కగా. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒకసారి ఇలా బాగా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటాను, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. ఈ పాలు అంతా కూడా మనకు బాగా పొంగిపోవాలన్నమాట, అప్పుడే చాలా బాగుంటుంది. పాలు అంత వేడవ్వకుండా మనం సేమియా ఇందులో యాడ్ చేసేస్తుంటే కొంచెం పచ్చి వాసన అనేది వస్తుంది. అందుకే ఇక్కడ స్టవ్ మీద ఉన్న పాలంతా కూడా మంచిగా వేడి చేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది మరుగుతున్నప్పుడు. చూసారు కదా, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇలా మిక్స్ చేసేసుకుంటాను. బాగా బాయిల్ చేసుకోండి పాలైతే.
ముందే షుగర్ యాడ్ చేసినట్టయితే టేస్ట్ అయితే అంతగా రాదు, అలాగే సేమియా కూడా ఎక్కువ బాయిల్ అవ్వవన్నమాట. అందుకని చెప్పేసి ముందైతే షుగర్ అస్సలు యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇలా మంచిగా బాయిల్ చేసేసుకున్నాక మనము ఫ్రై చేసి పెట్టేసుకున్న సేమియా అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. 2 నుంచి 3 మినిట్స్ వరకు మధ్య మధ్యలో ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. ఇలా బాగా బాయిల్ చేసేసుకోండి, ఎందుకంటే మనం సేమియా వేయంగానే ఆటోమేటిక్గా అవి కొంచెం ఉండలుగా కడుతుంది కాబట్టి. సో ఇలా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే లైక్ మరీ స్వీట్ ఎక్కువగా కాకుండా అలానే తక్కువగా కాకుండా స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ పావు లీటర్ మిల్క్ తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పుతో కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, టీ కప్తో. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోయింది. ఇలా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక చూసారు కదా, ఆటోమేటిక్గా సేమియా అయితే 75% బాయిల్ అయిపోయాక మనం షుగర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో ఇలా షుగర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. నార్మల్గా ఇలాచీ పౌడర్ వేసే కన్నా ఇక్కడ మీరు 2-3 ఇలాచీ తీసేసుకొని కచ్చపచ్చగా దంచేసి ఇందులో యాడ్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక 3 ఇలాచీ తీసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఆ ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటానే బాగా బాయిల్ చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఇలా మంచిగా బాయిల్ అయిపోతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, మరీ సేమియా అంతా కూడా గట్టి పడకుండా ఇలా కొంచెం మిల్క్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసి, అలాగే ఇందులో కావాలనుకుంటే ఇంకొంచెం గీ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా గీ యాడ్ చేసుకుంటే. ఒకవేళ గీ తినని వాళ్ళైతే దీన్ని టోటల్గా స్కిప్ చేసేయచ్చు అన్నమాట. మీ ఆప్షనల్, యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. యాడ్ చేసుకున్నాక ఇది కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా సేమియా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకున్నాం కదా. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వాలనుకుంటే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.